ఇగో గీ పిల్లగాళ్ళు చూసిండ్రా బల్లకొచ్చిన వరద నీళ్ళల్లో ఎట్లా ఎంజాయ్ చేస్తున్నారో. స్విమ్మింగ్ పూల్లో కదా ఈత కొట్టినట్టే క్లాస్ రూమ్లో మంచిగా ఈత కొట్టుకుంటా జోరుగా ఎంజాయ్ చేసిండ్రు పిల్లగాండ్లు. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఒక బడిలో జరిగింది ఇది. ఇప్పుడు ఉత్తర భారతంలో ఆనలు గట్టిగానే దంచి కొడుతున్నాయి కదా. ఇప్పటికే అడ్డగోలు వరదలు చేయబట్టి ఆడున్నోళ్ళందరూ మస్తు ఆగమైతున్నారు. వరద నీళ్లతోని రోడ్లు ఇండ్లు కూడా చెరువులైనాయి గిట్లనే. ఇక అట్లనే యూపీలో కొట్టిన ఆనలకు వరద నీళ్ళొచ్చి గీ బల్లె చేరే వరకు ఆడున్న గీ పిల్లగాండ్లందరూ ఎంజాయ్ చేసిండ్రు అన్నట్టు. గిట్లా పిల్లగాండ్ల కంటే ఏం తెలియదు, నీళ్ళలో ఏదో ఆటలు ఆడుకుంటే ఎంజాయ్ చేస్తున్నారు. గాని గా నీళ్ళల్లా పాములో మోసల్లో కొట్టుకొచ్చినాయి అనుకోన్రి, లేని పరిశాన్ మోపైద్ది. ఇప్పటికే అడ్డగోలు ఆనలతోని కేరళ, హిమాచల్ ప్రదేశ్ అసొంటి రాష్ట్రాల్లో చాలా మంది జీవిడిసిండ్రు పాపం. గిసొంటి ఆనలు కొట్టినప్పుడు బల్లెకు సెలవులు ఇయ్యకుండా రిస్క్ చేసుడు మంచిది కాదని గరమైతున్నారు చాలా మంది గిది సూచినోళ్ళు. కానీ ఇంకా సౌలతులు లేని గిసొంటి బడులు ఉన్నాయంటే ఎంత గొప్ప లీడర్లు ఉన్నారు కదా మన దేశంలో. అయినా వందల కోట్లతోటి కట్టిన కొత్త పార్లమెంటులకే నీళ్లు రాంగలేంది, గిసొంటి పాత బడులకత్తే ఏమున్న తీయుండ్రి ఇచ్చంత్రం.